హాయ్ ఫ్రెండ్స్, ఇదొక చిన్న మెమరీ అన్నమాట. అదేంటంటే చిన్నప్పుడు అమ్మ వాళ్ళ తోటలోకి వెళ్ళిన తర్వాత సండేస్ అప్పుడు చపాతీ పిండితోనే ఇలా మేము sweet చేసుకొని తినేవాళ్ళము. ఇది నాకు ఒక చిన్న మెమరీ అన్నమాట. హాలిడేస్ అప్పుడు ఇంట్లో ఉండి ఖాళీగా ఉండి ఫ్రెండ్స్ అందరితో ముచ్చట్లు పెట్టుకుంటూ హోంవర్క్ అయిపోయిన తర్వాత ఏం చేయాలని ఆలోచిస్తూ ఇలా చపాతీ పిండి కలుపుకొని మేము sweet చేసుకునే వాళ్ళం. ఇది మా అందరికీ ఫేవరెట్. ఇది నా ఒక్కదానికే కాదు, మా ఫ్యామిలీలో మా ఫ్రెండ్స్లో కూడా చాలా మందికి రెసిపీ తెలుసు. చపాతీ పిండితో ఇలా చపాతీలాగా చేసేసి పైన నెయ్యి రాసేసి చక్కెర చల్లేసి మళ్ళీ దాన్ని చుట్టలాగా చుట్టేసి మళ్ళీ చపాతీ చేసి దీన్ని నెయ్యితో కాల్చుకొని తింటే చాలా బాగుంటుంది.
తెలుసు.
అమ్మ నానమ్మ తోటలోకి వెళ్ళిన తర్వాత సండే రోజు ఇలాంటి ప్రయోగాలు అన్నీ చేసుకొని తినేవాళ్ళము. తర్వాత ఏమి ఎరగనట్టే గిన్నెలు అన్నీ కడిగి స్టవ్ అంతా క్లీన్ చేసి మళ్ళీ నార్మల్గా ఉండేవాళ్ళం. ఇది ఒక రెసిపీనే కాదండి, ఇలాంటి చిన్న చిన్న సరదా రెసిపీస్ 2-3 కూడా ఉన్నాయి.
ఇదము. ఇంట్లో.
ఇప్పుడు నెయ్యి ఎక్కువగా ఉండేది కాబట్టి ఎక్కువ తక్కువ చక్కెర, ఎక్కువ తక్కువ నెయ్యి వేసి టేస్టీగా చేసుకునే వాళ్ళం. ఇప్పుడు కూడా నాకు అప్పుడప్పుడు చిన్నతనం గుర్తుకొచ్చిందంటే ఇలా చేసుకొని సరదాగా తింటూ ఉంటాను. మీరు కూడా ఇలాగా అమ్మలకి తెలియకుండా ఏదైనా రెసిపీస్ చేసుకొని దొంగతనంగా తింటే నాకు కామెంట్ చేయండి.